హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడు నా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పొద్దు పొద్దున్నే లాగ్ స్టార్ట్ చేశాను. ఈరోజు యాక్చువల్లీ వెళ్ళి బయట పోయిన పని ఉందండి. కొంచెం ముఖ్యమైన ఒక పని ఉంది, బయటికి వెళ్ళాలి. నేనే మా వారు. మాకు పొద్దున్నే కొంచెం బయటికి వాకింగ్ చేసే అలవాటు ఉందండి. నేను మా వారు పొద్దున్న బయటికి వెళ్ళి వాకింగ్ చేసుకొని, ఏంటి బండి మీద వాకింగ్ చేస్తాం అనుకుంటున్నారా? కాదండి. వాకింగ్ అయిపోయిన తర్వాత బండి మీద ఇంటికి వెళ్తున్నాం. ఎందుకంటే మాకు కొంచెం కొంచెం దూరంగా ఒక పార్క్ ఏరియా ఉంటుందండి. చాలా పెద్ద లేక్ అది, చాలా బాగుంటది. రౌండ్ సర్కిల్ పెరిగి పార్కు. అక్కడే డైలీ వెళ్తాము. డైలీ కాకపోయినా weekly two two times three times వెళ్తామండి. దానివల్ల పొద్దు పొద్దున్న అదంతా హడావిడి అంతా అయిపోయిన తర్వాత వచ్చేస్తున్నాం ఇంటికి. పొద్దు పొద్దున్నే ఇంకేం చేయాలి, పిల్లల స్కూల్ ఉందని స్కూల్ హడావిడికి పిల్లలకి ఒక వెరైటీ రైస్ ఏం చేసేద్దామని వంట స్టార్ట్ చేశానండి. మనము ఎక్కడికి వెళ్ళినా సరే కిచెన్ వర్క్ మట్టు కంప్లీట్ చేసే వెళ్ళాలండి. అంటే ఆడవాళ్ళకి ఇది లైఫ్లో ఒక ముఖ్యమైన ఒక పార్ట్ అయిపోయింది అని చెప్పొచ్చండి. మనం సినిమాకి వెళ్ళి, బయటికి వెళ్ళి, లేకపోతే ఎవరైనా రాని ఇది చేసైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనకిష్టమైన కిచెన్, మనకిష్టమైన వంట చేసి వెళ్ళిపోవాలన్నమాట. ఆ టైప్లో మా పిల్లలిద్దరు స్కూల్ ఉందని స్కూల్కి వెళ్తారు. మా పిల్లలకి మా పిల్లలు మోస్ట్ ఫేవరెట్ ఫుడ్ అంటే వెజిటేబుల్ పులావ్ అండి. వాళ్ళకి ఏ కాయగూర లేకపోయినా మీల్ మేకర్లో చేసి తినేస్తారు. వాళ్ళకి అంత ఇష్టం మీల్ మీద అంటే, వెజ్ పులావ్ అంటే. అంటే వెజ్ పులావ్ రకరకాలు చేస్తే నేనైతే మీల్ మేకర్ వెజ్ చేస్తాను. అంటే ఆ మీల్ మేకర్ ఫ్లేవర్ పిల్లలు ఇద్దరు బాగా ఎంజాయ్ చేసి తింటారండి. దానివల్ల చెప్తున్నాను. అంటే మీల్ మేకర్లో సాఫ్ట్నెస్ ఉంటుంది కదా, సాఫ్ట్నెస్ చికెన్ లాగా అనిపిస్తుంది. మా పిల్లలు చికెన్ కొంచెం తక్కువ తింటారు, అంటే ఫ్రై తింటారు, బట్ చికెన్ గ్రేవీ చికెన్ ఎక్కువ తీసుకోరు పిల్లలిద్దరు. దానివల్ల పిల్లలకి మష్రూమ్ లేదా పన్నీర్ లేదంటే ఇలా మీల్ మేకరు ఎక్కువ ప్రిపేర్ చేసి చేసి పెడతాను. పిల్లల స్కూల్ కాబట్టి వాళ్ళ అన్నం పప్పు వేసుకుని కలుపుకొని తినక టైం అయిపోతుంది. వాళ్ళకి maximum lunch time half an hour ఉంటుందండి. హాఫ్ అన్ అవర్లో వాళ్ళు తినలేరు. దాని వల్ల మ్యాక్సిమం స్కూల్కి ఇలాగ వెజిటేబుల్ రైస్ కానీ, లేకపోతే లెమన్ రైస్ కానీ, లేదా చింతపండు రాసి గర పులిహోర కానీ, నేను ఎక్కువ ఇప్పుడు మునగాకు ఉంటుంది కదా, మునగాకు పొడితో కూడా రైస్ చేసి పెడుతున్నా. చాలా మంచిదండి అది. మీరు మీరు ఎవరైనా పిల్లలకి ఇంకా అలవాటు చేయకపోతే పిల్లలకి అలవాటు చేయండి, చాలా మంచిది. కరివేపాకు పొడి, మునగాకు పొడి, ఇలా గ్రీన్ లీఫ్ పొడి ఏదైనా పెట్టుకుంటే అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా పిల్లలకి స్కూల్కి కట్టేవండి. చాలా చాలా మంచిది. ఎందుకంటే చాలా మంది పప్పులు వేసిన సరే సరిగ్గా ఆకుకూరలు తినరు కాబట్టి చెప్తున్నాను. మా పిల్లలంటే ఆకుకూరలు కొంచెం తక్కువే తింటారండి. దానివల్ల నేను ఏం చేస్తానంటే ఇలాగ రైస్లో కలిపి ఇచ్చేస్తాను. అంటే పప్పు అన్నం కాకుండా రైస్ మట్ రైస్ అంటే ఆకుకూర రైస్ మరి చేసి పెట్టేస్తాను, తినేస్తారు వాళ్ళు. అంటే ఆ కీర ఫ్లా ఆకుకూర ఫ్లేవర్ తక్కువగా వస్తుంది అనమాట అన్నంలో కలిపేసామంటే మనం. దానివల్ల పిల్లలు తినేస్తారండి. మీతో మాట్లాడుకుని వంట పని కూడా అయిపోయింది. తర్వాత హ్మ్. చాలా సింపుల్ అండి. సింపుల్ ఆల్రెడీ మీకు షేర్ చేశాను ఎలా చేశానని. మ- ఈ ఈ ఈ రెసిపీ కూడా డీటెయిల్స్ కావాలంటే నా నా ఛానల్లోకి వెళ్ళి నా ఛా నా ఛానల్లో చూసారంటే ఈ రెసిపీ ఉంటుందండి. చూసి మీరు కావాలంటే తెలుసుకోండి. చాలా సింపుల్ అండి. హ్మ్, బియ్యం ఆహ్, నానబెట్టిన బాస్మతి రైస్, మష్ సారీ మీల్ మేకర్, ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరప పచ్చిమిరపకాయలు, గరం మసాలా, హోల్ గరం మసాలా, చికెన్ చికెన్ గరం మసాలా ఉంటే చాలండి. ఐదు నిమిషాల పని అయిపోద్ది. ఏముండదు. సింపుల్ క్విక్గా అయిపోద్దండి పని. నేను ఏంటంటే పిల్లల కోసం కాబట్టి కొంచెం నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు ఎక్స్ట్రా వేస్తానండి. మీకు నెయ్యి వద్దని కూడా మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. బట్ పిల్లల కోసం లంచ్ బాక్స్ కాబట్టి నేను కొంచెం నెయ్యి వేస్తాను. దానివల్ల అదంతా తాలింపు చేసి అన్నీ ఒక పెట్టేసి మూత పెట్టి మాక్సిమం టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ చూడాలండి. మీడియం సిమ్లో పెట్టేసి పెట్టిన తర్వాత అంటే అప్పుడప్పుడు చూసుకోవాలండి. మాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్దండి. డన్ అయిపోయింది. ఫుడ్ అంతా రెడీ అయిపోయింది. తర్వాత మేము బయలుదేరిపోయామండి. యాక్చువల్లీ మేము మెట్రోకి వెళ్ళిన ప్లాన్ ఉంది. మాకు బండి కొంచెం ప్రాబ్లంగా ఉంది, కాబట్టి మెట్రోకి బయలుదేరిపోయాము. ఏం పని, ఎక్కడికి వెళ్ళాము ఏదంటే తర్వాత మీకు షేర్ చేస్తానులేండి. ఏం లేదు, కొంచెం ఆఫీస్ పని మీద బయటికి వెళ్తున్నాము. కొంచెం పని ఉంది, ఆఫీసు ఆఫీస్ వర్క్ బయట కొంచెం చేయవలసి ఉంది కాబట్టి ఆ పని మీద బయటికి వెళ్తున్నాను. ఓకేనండి. యాక్చువల్లీ చెన్నైలో మెట్రో చాలా బాగుంటుందండి. అంటే మన ఊరు నాకు తెలియదండి. యాక్చువల్లీ నేను ఆంధ్రలో ఒక్కసారి కూడా మెట్రోకి వెళ్ళింది. నార్మల్ ట్రైన్, లోకల్ ట్రైన్ అయితే ఎక్కాను నాకు తెలుసు. బట్ చెన్నైలో నేను బాగా మెట్రో ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి నాకు మెట్రో చాలా నచ్చిందండి. అంటే క్లిక్ ఇలాగంటే అంటే తక్కువ జర్నీ అయిపోద్దండి. ట్వంటీ మినిట్స్ మనం అనుకున్న టార్గెట్ ఫిక్స్ చేసేస్తాము. జర్నీ అంత ఫాస్ట్ జర్నీ మెట్రోలో అంత, ఎందుకంటే ట్రాఫిక్ ప్రచన ఉండదు కాబట్టి టకటకన అయిపోద్ది. అందువల్ల కొంచెం ఈజీ అనిపిస్తుందండి. ఇంక బయలుదేరిపోయాము. నేను మెట్రో దిగేసాము కూడా. మేము వెళ్ళవ మేము వెళ్ళవలసిన రూట్ కూడా ఊరు కూడా వచ్చేసింది. అక్కడ దిగి నేను మా వారు ఇంకా నడుచుకుని పైకి వెళ్తున్నాం. అప్పంటే గ్రౌండ్ మనకి ఏదో ఉంటుంది కదా, లోపల ఉంటుంది కదా మెట్రో, బయటికి పైకి వెళ్ళాలి. నేను కొంచెం నాకు కాలు ప్రాబ్లం ఉంది కాబట్టి నేను మెట్ పడగట్లు యూజ్ చేయాలి, దానివల్ల వెళ్తున్నాను. ఓకేనండి, ఇదండి ఈరోజు వీడియో. నచ్చిన గుండా షేర్ అండ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you. Bye అండి.